నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
ఓబీసీల డిమాండ్ల సాధనలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలి. ఓబీసీ జాతీయ సమైక్య ప్రధాన సలహాదారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హైదరాబాద్ శంషాబాద్లోని నోవాటెల్ హోటల్లో All India OBC Student Association ఆధ్వర్యంలో మార్చి 8వ తేదీన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లోని సావిత్రిబాయి పూలే ఆడిటోరియంలో నిర్వహించనున్న ఓబీసీ యూత్ లీడర్షిప్ సమ్మిట్ 2025 పోస్టర్ను ఓబీసీ జాతీయ సమైక్య ప్రధాన సలహాదారు మరియు మాజీ మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ్, జాతీయ ఓబీసీ నాయకులు బీపీ మండల్ మన్మడు ప్రొఫెసర్ సూరజ్ యాదవ్ మండల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర మాజీ పార్లమెంటు సభ్యులు శ్యామ్ సింగ్ యాదవ్, ఒడిశా రాష్ట్ర పార్లమెంటు సభ్యులు మస్తాన్ రావు, ఢిల్లీ యూనివర్సిటీ ఓబీసీ నాయకులు professor Sandeep Kumar, Banaras Hindu university OBC నాయకులు professor Krishnakanth, All India OBC Student Association జాతీయ అధ్యక్షులు కిరణ్ శ్రీనివాస్ యాదవ్ మరియు తదితరులతో కలిసి వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఓబీసీల డిమాండ్ల సాధనలో విద్యార్థుల పాత్ర ముఖ్యమైంది. ప్రతి ఓబీసీ ఉద్యమంలో విద్యార్థులు భాగస్వాములై ఉద్యమానికి వెన్నెముకగా ఉండాలన్నారు. ఓబీసీ విద్యార్థులకు విద్య, ఉద్యోగాల రిజర్వేషన్లలో జరిగే అన్యాయాలను అవగాహన కల్పించాలి. జనాభా దామాషా ప్రకారం ఓబీసీలకు చట్టసభల్లో మరియు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ల సాధనకు పాటుపడాలి. తెలంగాణలో బీసీల జనాభా ఎంత అనేది ఈ రోజు వరకు ఖచ్చితమైన లెక్క లేదంటే కుట్రపూరితంగా బీసీల జనాభా తక్కువగా చూపించడం జరిగింది అనేది అర్థమవుతుంది. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేసే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని రావాలన్నారు. జనాభా దామాషా ప్రకారం విద్య, ఉద్యోగం మరియు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలన్నారు. కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలన్నారు. లేకుంటే అన్ని రాష్ట్రాల్లో తిరిగి ఓబీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసే విధంగా కార్యాచరణ ప్రకటించాలన్నారు. All India OBC Student Association జాతీయ అధ్యక్షులు కిరణ్ మాట్లాడుతూ ఓబీసీ యువ నేతృత్వ సమ్మిట్ 2025 యువతకు వివిధ రంగాల్లో రాజకీయ, బ్యూరోక్రటిక్, వ్యాపార, అకాడమిక్, వృత్తిపర, సాంస్కృతిక రంగాల్లో రాణించేందుకు మార్గనిర్దేశం చేయడానికి ఏర్పాటు చేయబడింది. రాజకీయ అధికారమే మాస్టర్ కీ అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేర్కొన్నట్లుగా ఈ సమ్మిట్ యువ ఓబీసీ నాయకులకు రాజకీయ అధికారాన్ని స్వాధీనం చేసుకునే వ్యూహాలు, పరిజ్ఞానం అందిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.